ప్రపంచంలోనే సంపన్న దేవాలయం అంటే నిన్నటిదాకా అందరూ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారే అని అనుకునేవారు. అయితే నిన్నటి అయితే నేలమాళిగల్లో బయటపడ్డ శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయం 1.5 లక్షల కోట్ల పైగా సంపదతో ఆ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఈ ఆలయం ఎక్కడో లేదండి, తిరువనంతపురం కేరళలో ఉంది. కేరళ రాజధాని అయిన తిరువనంతపురంలో ఈ ఆలయం కొలువై ఉంది. ఈ ఆలయానికి మనం చేరుకోవాలంటే తెలుగు రాష్ట్రాల నుంచి హైదరాబాద్, సికింద్రాబాద్ నుండి తిరువనంతపురానికి ట్రైన్స్ ఉంటాయి. డైరెక్ట్ ట్రైన్స్ కూడా ఉంటాయి. అక్కడ దిగిన తర్వాత రైల్వే స్టేషన్, బస్ స్టేషన్ నుంచి సుమారు మనకు 1 కిలోమీటర్, 1.6 కిలోమీటర్ దూరంలోనే ఈ ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని మనము నడక మార్గంగా అయినా వెళ్ళొచ్చు, లేదా పర్ ఆటోకైతే పర్ హెడ్ ఒకరికైతే 50 రూపీస్ చొప్పున తీసుకుంటారు. World most richest and mysterious temple గురించి తెలుసుకుందాం, ఈ ఆలయం యొక్క విశేషాల గురించి. ఇది ఇక్కడ ఈ నగరానికి పేరు రావడానికి కారణం ఇక్కడ కొలువైన స్వామివారి వల్లనే. తిరు అనంతపురం అంటే అనంత పద్మనాభుడి పవిత్ర ఆలయం అని అర్థం. 108 దివ్య క్షేత్రాలలో ఒకటైన ఈ ఆలయం విష్ణుమూర్తికి అంకితమైన 108 ఆలయాల్లో ఈ ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయ గర్భగుడిలో శేషతల్పం మీద పరవశించి ఉన్న శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. ఈ విగ్రహం చూడడానికి మన రెండు కళ్ళు కూడా చాలు, ఎందుకంటే అంత భారీ విగ్రహ రూపంలో ఉన్న స్వామివారు ఏకద్వారం నుంచి ఒక ద్వారం నుంచే కాకుండా శిరస్సు, చేతి పాదాలని వేరువేరుగా 3 ద్వారాల గుండా చూడాలి. స్వామివారు చేయి శివలింగం మీద ఉంటుంది. అలాగే పద్మనాభుడి చెంతనే శ్రీదేవి, భూదేవి మాతలు కూడా కొలువై ఉంటారు. నాభి నుంచి వచ్చిన పద్మంలో బ్రహ్మదేవుడు దర్శనమిస్తాడు. ఏటా అక్టోబర్, నవంబర్ మాసాల్లో 10 రోజుల పాటు అల్పాశి ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఆలయం నుంచి సముద్ర తీరం అంటే శంఖుముఖం బీచ్ అనేది దగ్గరలోనే ఉంటుంది. భక్తులు మరియు పోలీసులు గజదళం వెంటరాగా స్వామివారిని వీధుల గుండా ఊరేగిస్తారు. దీన్నే అరట్టు అని పిలుస్తారు. కలియుగ ప్రారంభంలో ఈ ఆలయాన్ని నిర్మించారని, అప్పటి నుంచి పూజలు జరుగుతున్నాయని అంటారు. 16వ శతాబ్దంలో చేర ద్రావిడ శైలిలో కట్టగా గోపురాన్ని మాత్రం 18వ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని పాలించే రాజా మార్తాండవర్మ కట్టించి కొన్ని ఆధునికంగా కూడా ఈ ఆలయాన్ని డెవలప్ చేశారు. 12,008 సాల గ్రహాలతో స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ విగ్రహాన్ని సుమారు 6,000 మంది కార్మికులు, 100 ఏనుగులు 6 నెలల పాటు అహోరాత్రులు శ్రమించి కటు శర్కర యోగం అనే ఆయుర్వేద పూజతో ఈ రాళ్లను అతికించారు. అప్పటికి అక్కడ గుట్టలుగా ఉన్న ఈ ఆలయ సంపదను డచ్ వర్తకుల వారి నుంచి, టిప్పు సుల్తాన్ దాడుల నుంచి కాపాడేందుకు మార్తాండవర్మ విగ్రహం కింద రహస్య గదుల్ని నిర్మించి వాటికి సిద్ధుల్ని పిలిపించి ఒక గదికి నాగబంధం వేయిస్తారు. స్థలపురాణం చూసినట్టయితే పూర్వం దివాకర ముని అనే విష్ణు భక్తుడు స్వామి దర్శనం కోసం తపస్సు చేయగా ఒకరోజు ఆలయం ఆశ్రమం దగ్గర చిన్న బాలుడు కనిపిస్తారు. ఆ పిల్లాడు తేజస్సును చూసి ముచ్చటపడ్డ ముని తనతో పాటు ఉండాలని కోరగా ఆ బాలుడు సరే అంటాడు. కానీ తనను ఏమీ అనవద్దని, అలా అన్నవంటనే వెళ్ళిపోతానని షరతు పెడతాడు. సరేనని ఆ ముని సహనంతో ఆ పిల్లాడు చేసే అల్లరిని ఓపికగా భరిస్తాడు. అయితే ఒకరోజు ముని తపస్సు చేస్తుండగా ఆ బాలుడు పూజించే సాలగ్రహాన్ని తీసి ఆడడంతో ఆగ్రహించిన ముని ఆ బాలుడిని వెళ్ళిపోవాలని చెప్తాడు. అప్పుడు బాలుడు అదృశ్యమవుతూ నన్ను చూడాలి అని నీకు అనిపిస్తే అనంత కాడికి రమ్మని చెప్తాడు. దీంతో ఆ ముని ఆ బాలుడని విష్ణుమూర్తి, సాక్షాత్తు విష్ణుమూర్తి అని గ్రహించిన ఆ ముని అక్కడికి వెళ్ళగా అక్కడ బాలుడి నుంచి విష్ణు ఒక వెప్ప చెట్టులో బాలుడు కనిపించడం, వెంటనే ఆ చెట్టు కింద పడి విష్ణుమూర్తి రూపం ఉంటుంది పెద్దగా. ఇక ఈ ప్రాంతాన్ని పాలించే రాజు అక్కడ గుడిని నిర్మించాడని పురాణాలు చెప్తాయి. అలాగే ఆరవ గదిని మాత్రం ఇప్పటి వరకు ఎవరు తెరవలేదు, నాగబంధనం వేసి ఉంటుంది, అరిష్టమని కూడా చెప్తారు. ఈ ఆలయం ఇది ఎంతో పురాతనమైన ఆలయం. ఆలయం లోపల చూసినట్టయితే అది చాలా పెద్దగా ఉంటుంది. సుమారు 3 ఎకరాలు 4 ఎకరాలు అని చెప్తారు. లోపల మొత్తం మనకు ఇసుకతో ఉంటుంది, రాతి గోడలు, చాలా ఆహ్లాదంగా ఉంటుంది. అంతేకాకుండా భక్తులను వివిధ ద్వారాల గుండా పంపిస్తుంటారు. తూర్పు ద్వారం అని, ఉత్తర ద్వారం ఇవన్నీ ఉంటుంది. తూర్పు వైపు నుంచి గర్భగుడికి వెళ్ళే దారి కూడా ఉంటుంది. చాలా విశాలంగా ఉంటుంది. దానిలో అద్భుతమైన చెక్కబడ్డ 365కు పైగా గ్రానైట్ రాతి స్తంభాలు ఉంటాయి. తూర్పు వైపు దిగువన నాటకశాల ఉంటుంది. ఆలయ సమయాలు వచ్చి చూసినట్టయితే మార్నింగ్ 3:30 నుంచి 4:45 నిమిషాల మధ్యలో ఉంటుంది. తర్వాత వివిధ టైం అనేది అప్పుడప్పుడు మూసివేస్తూ ఉంటారు. మీరు టైమింగ్స్ చూసుకొని వెళ్ళాలి. అలాగే తిరిగి 6:30 నుంచి 12, మధ్యాహ్నం 12 గంటల లోపు వివిధ దఫాలుగా ఆలయం ఉంటాయి. టైమింగ్స్ మీరు చూసుకోవచ్చు. సాయంత్రం అయితే 4:30 నుంచి 7:20 మధ్యలో ఉంటుంది. ఈ టెంపుల్కి అయితే హై సెక్యూరిటీని అయితే ఇస్తారు. చాలా మీరు చూడొచ్చు, పోలీసులు అడుగడుగునా ఉంటారు. ఈ పక్కనే స్వామి ఈ గుడి పక్కనే ఒక చిన్న కొలను కూడా ఉంటుంది. పూర్వం అనుమతించేవారంట, బట్ ఇప్పుడైతే దీనిలోకి ఎవరిని అనుమతించరు. జస్ట్ మనం విజువల్గా చూడొచ్చు. అంతేకాకుండా ఇక్కడ టెంపుల్కి వెళ్ళాలంటే పురుషులు కంపల్సరీగా పంచలు ధరించాలి. షర్ట్స్, ప్యాంట్స్ అయితే రిమూవ్ చేయమంటారు. మీరు అక్కడే చుట్టుపక్కల కొనుక్కోవచ్చు. ఆడ ఉంటాయి పంచలు అయినా కొనుక్కోవచ్చు. ఆడవాళ్ళు అయితే చీరలో వెళ్ళాలి. ఈ టెంపుల్కి మొబైల్ ఫోన్స్, ఎలక్ట్రానిక్స్ గ్యాడ్జెట్స్ లాంటివి ఏమున్నా, బ్యాగ్స్ ఏమున్నా కానీ అక్కడే పెట్టాలి. ఆడ లాకర్స్ ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ అనంత పద్మనాభ స్వామి వారి ఆలయం విశిష్టతలు.